ఆచార్యుడు ఈ మూడు ఇస్తాడండి అని అంటే అంబరం వ్యోమ వస్త్రయోహో అని మనకి అమరం. అంబరం అంటే ఆకాశము అని అర్థం. మన ఆచార్యుడు మనకి పరమపదము అనేటువంటి ఆ ఆకాశాన్ని మనకి ఇస్తాడు అనేటువంటి అర్థంలో ఆచార్యుడు వస్త్రం ఇచ్చినట్టు. తన్నీరు, నీరేమిటండి? ఆ పరమపదంలోకి వెళ్ళాలి అంటే పవిత్ర స్నానం చేయడానికి విరజానది అనే ఒక అద్భుతమైన నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జలంలో స్నానం చేయిస్తాడు ఆచార్యుడు అని జలాన్ని గురించి చెప్తారు. సోరు అంటే భగవంతుడికే అహమన్నం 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 అంటుంది వేదమాత. అంటే అన్నముగా తాను భగవంతుని చేత అనుభవింపబడతాడు, తాను భగవంతుణ్ణి అనుభవిస్తాడు. ఇలా మూడు రకాలుగా ఇస్తాడు ఆచార్యుడు అనేటువంటిది. ఈ ఆచార్యుడు అనేటువంటి ఆయన మనకి మంత్రాన్ని ఇస్తాడు. దాన్నే యశోద అనేటువంటి మాట చేత ఆండాళ్ తల్లి సూచిస్తుంది. ఏం చేస్తుంది? ఆ కొంబనార్కల్లాం కొజిందే కులవిళక్కే అని. యశోద అంటే మహామంత్రము, యశో యశస్సుని, దా అంటే ఇచ్చేది కాబట్టి యశోద అంటే మహా మంత్రము అని అర్థం అన్నమాట. అది కులదీపము లాంటిదే అని. ఒక్కసారి మనం అసలు దానికి మంత్రం అని ఎందుకు పేరు వచ్చింది? మంతారం త్రాయతే ఇది, ఎవరు జపిస్తారో వాళ్ళని అది రక్షించి తీరుతుంది కాబట్టి దానికి మంత్రము అని పేరు. కాబట్టి యశోదాదేవిని మంత్రంగా అంటారు. ఇంకా అంబరమూడరు తోంగి ఉలగళంద ఉంబరు కోమానే, ఆకాశాన్ని చీల్చుకొని పైకి వెళ్ళినటువంటి ఓ వామనమూర్తి అంటే ఆ మంత్రం చేత ప్రతిపాదింపబడేటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. ఆచార్యుడున్నాడు, ఆయన మంత్రాన్ని చెప్పాడు, ఆ మంత్ర అర్థమే శ్రీకృష్ణ పరమాత్మ అని. మరి ఆ తర్వాత సెంబన్ కడలడి సెల్వా బలదేవ, ఈ బలదేవ అనేటువంటిది ఆ కాలికి కడియం వేసుకున్నటువంటి ఆ మాట చేత భగవత్ శేషత్వ జ్ఞానము అనేటువంటిది, అంటే భగవద్భక్తులను కూడా ఆరాధించాలి అనేటువంటిది. పరమాత్మ ఎంత గొప్పవాడో భాగవతులు అంత గొప్పవారు అనేటువంటి విషయాన్ని, అంటే నాలుగు విషయాలని అటు ఆచార్యుడు నందగోపుడైతే, అటు మంత్రము యశోదామాత అయితే, అటు మంత్రార్థము శ్రీకృష్ణ పరమాత్మ అయితే, అటు భాగవత ఆరాధనము బలరాముడిగా మనం సమన్వయించుకోవాలి అని ఇంకా ఒక సముద్రం లాంటి వ్యాఖ్యానాలన్నీ ఇందులో మనకి కనిపిస్తాయి. ఇవాళ మనం శ్రీ అయి నమః అని ఆచార్య పరంపరలో అటువంటి మాటని మనం ఒక్కసారి స్మరించుకుంటాము అన్నమాట. ఇవాల్టి దివ్యక్షేత్రము కాంచీరామ విన్నగరము అని అంటారు. ఇందులో ఉండేటువంటి పదాలు, ఆ కాంచీరామ విన్నగరం అనేటువంటి దాన్ని ఆళ్వార్లు స్తుతించినటువంటి వైభవాలు రెండిటినీ కూడా చూసుకుంటే ఆ పదాలన్నీ సరిపోతాయి, మనం అంత లోపలికి ప్రవేశించడం లేదు. అందువల్ల కాంచీరామ విన్నగరము అంటారు. మరి రామానుజుల అర్థంగా దీన్ని ఎలా తీసుకోవాలండి అని అంటే, ఆయన మనకి పరమపదానికి ఇవ్వడానికి, విరజానదిలో స్నానము చేయించడానికి, ఆ తర్వాత పరమాత్మను అనుభవింపచేయడానికి, అన్నిటికీ కూడా మార్గదర్శకులై మంత్రోపదేశం చేసి మంత్రాన్ని ఎవరికి కావాలో వాళ్ళందరికీ చెప్తాను రండి రండి అని గోపురం ఎక్కి ఆహ్వానించి చెప్పడము అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి అర్థాన్ని ఇందులో చెప్పి, ఇది ఆచార్య ప్రధానంగా సాగినటువంటి పాసురము, ఆచార్యుడు ప్రసాదించేటువంటి మంత్రంగా సాగినటువంటి పాసురము, ఆ మంత్రము యొక్క అర్థాన్ని చెప్పినటువంటి పాసురము, ఆ మంత్రార్థం వల్ల భగవంతుడు, భగవంతుడితో పాటు భాగవతోత్తములను కూడా మనం చక్కగా పూజించాలి అని తెలియచేసినటువంటి పాసురంగా దీన్ని మనకి అందిస్తారు అన్నమాట. అంటే దీని గురించి మనకి సామాజికమైనటువంటి స్పృహ ఏముందండి అంటే, మనం వస్త్రదానం చేయాలి, జలదానం చేయాలి, ఆహార దానం చేయాలి. ఆ దానం చేయడానికి మళ్ళీ మూడు రకాల పద్ధతులు ఉన్నాయి. అవి సాత్విక దానము, రాజసిక దానము, తామసిక దానము అని మూడు రకాలుగా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అద్భుతంగా చెప్తాడు. ఏమిటి? దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే ఇత్యాది శ్లోకాలు మూడు ఉన్నాయి. మనం ఏది ఆశించకుండా అవతల వారికి ఇవ్వాలి అని చేసే దానం సాత్విక దానం అవుతుంది. ఇవాళ మనం ఇది ఇద్దాము, రేపు మనకు వాళ్ళు ఇది ఇస్తారు అని ప్రత్యుపకారాన్ని కోరి చేసేటువంటిది రాజస దానము అవుతుందన్నమాట. అది ఎందుకు ఉపయోగపడకుండా ఇతరులకి అపకారం చేసేలాంటి దానం గనక మనం చేస్తే దాన్ని తామసిక దానము అని అంటామన్నమాట. కాబట్టి మీరు పాత్రత, అర్హత తెలుసుకొని దానం చెయ్యాలి. ఆ దానం చేసేటప్పుడు కూడా మీలో కొన్ని భావాలు హ్రియాదేయం అంటుంది వేదమాత. అయ్యో వీళ్ళకి ఇంతే ఇస్తున్నాను పాపం ఏం సరిపోతుంది అని సిగ్గుపడుతూ ఇవ్వాలట మనం ఇచ్చేదాన్ని. నేను కాబట్టి ఇచ్చానని ఆ రూపాయిని బెళ్ళ పట్టుకుని వీడియోలో కనపడేదాకా ఇచ్చేటువంటి దానం ఎప్పుడు అది గొప్ప దానం.